సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా కూడా
గారు మీరు చెప్పండి, కామన్ మినిమం ప్రోగ్రామ్ అప్పుడెప్పుడో చాలా రోజుల క్రితం విన్నాం, కొన్ని దశాబ్దాల క్రితం విన్నాం.
నేను నేను రజనీ గారు రజనీ గారు
ఇప్పుడు మళ్ళీ భాగస్వామి వస్తాను వస్తాను ప్రకాష్ గారు వస్తున్నా. పుల్లారావు గారు, కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు సాధ్యమవుతుందా? సంకీర్ణ పక్షాలన్నీ కూర్చొని ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ తయారు చేసుకోవాలన్న డిమాండ్ కానీ అవసరాన్ని కానీ, ఒకవేళ అలాంటి కామన్ మినిమం ప్రోగ్రామ్కి అసలు బీజేపీ ఒప్పుకుంటుందా?
అది వాళ్ళు ఒప్పుకుంటారు. ఇంకా ఎన్డీఏ కన్వీనర్ అనే వ్యక్తి అపాయింట్ అయ్యాక ఏదో ఇలాంటి కామన్ ఇష్యూస్ అన్నీ చదువుకున్నా ఉంటారు. కానీ మీరు చిన్న విషయం మర్చిపోకూడదు, రెండు వందల నలభై మంది ఉన్నారు బీజేపీ. ఇంత పివి నరసింహారావుకి ఎంతమంది లేరు, మన్మోహన్ సింగ్కి ఎంతమంది లేరు,
రెండు వందల ముప్పై రెండు ఉన్నారు అప్పుడు కాంగ్రెస్కి. రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండు వందల ముప్పై రెండుతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని
రెండు వందల నలభై రెండు.
అయితే రెండు వందల ముప్పై ఉన్నారు సార్.
ఏర్పడింది.
అందువల్ల అది పెద్ద అంత ఇంపార్టెన్స్ కూడా లేదు.
కాదు కాదు, ఇప్పుడు అపోజిషన్ కూడా రెండు వందల ముప్పై ఉన్నారు కదా.
నితీష్ కుమార్ పన్నెండు మంది ఎంపీలు నలభై మందిలో, చంద్రబాబు నాయుడు గారు ఇది మాకు ఇలా చేయాలి అలా చేయాలి, మిగతా పార్ట్నర్స్ అందరూ ఎవరు పట్టించుకోరు. శివసేనకి ఏడు, ఆ రామవిలాస్ పాస్వాన్ కొడుకు ఐదు, ఇంకో చరణ్ సింగ్ మనవడికి రెండు, ఒకటి, మూడు, రెండు, ఎవరు పట్టించుకోవట్లేదు. అలా మంత్రి ఇస్తే వెళ్ళిపోతారు. చాలా స్మూత్. కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేది లేదు, అండర్స్టాండింగ్ ఉంటుంది, కామన్ అండర్స్టాండింగ్. ఇలాంటి ఇష్యూస్ మీరు చెప్పిన ఇష్యూస్ అన్నీ ఏం ముందలకు రావు. వచ్చే నాలుగైదు నెలలు ఆరు నెలలు ఆ బలబలాలు తేరలేక డిసెంబర్ నెలలో మహారాష్ట్ర రెండు రాష్ట్రాలు అప్పుడు ఏమైనా చేస్తారంటే అది నాకు కనపట్టలేదు. రేపు ఎల్లుండ మీరు ఒకే సైన్ తీసుకోండి, ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు, అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు, దాన్ని బట్టి నరేంద్ర మోడీ ఇంపార్టెన్స్ ఇవ్వాలా ఇష్యూస్ వద్దా మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రెండు ఇష్యూస్ మీద విశేషంగా దేశం అంతా అల్లరమైంది కదా, ధర పెరుగుదల, వ్యవసాయ ప్రాబ్లమ్స్ ఇదంతా. సో మనం ఆ కామన్ మినిమం ప్రోగ్రామ్ కూర్చుని రాసేది ఎవరు లేరు, ఎవరు అడగట్లేదు. మా రాష్ట్రానికి ప్రయోజనాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్పారంట, నితీష్ కుమార్ ఆయన కూడా డీటెయిల్ చేయట్లేదు, అది కూడా ఎక్కువ చెప్పలేదు.
రైట్
ఎందుకంటే అవన్నీ కామన్. సో ఆ క్లాష్ ఏం లేదు. వాళ్ళకు కూడా ఇంకో చోటకి వెళ్ళిపోయి చదువుకుందామంటే ఆ ఇల్లు లేదు కదా, ఇంకో ఇల్లుకి ఎక్కడ కనపడుతుంది? సో అందువల్ల ఏం రావట్లేదు. అది single man parties, Nitish Kumar single man party, Chandrababu Naidu single man party. So ఆ క్లాష్ లేదు.
రైట్
ఆ క్లాష్ రాకుండా చూసుకుంటారు, ఆ ఇష్యూస్ రానివ్వరు, సిఏ అన్ని మెల్లిగా చేస్తారు. ప్రకాష్ రెడ్డి గారు ఏదో చెప్పారు, ఆయన కాదని నేను చెప్పను, కానీ ఆయన రావు. వచ్చే ఆరు నెలల్లో చాలా సాఫీగా వెళ్తాయి కన్సాలిడేషన్.
ఓకే.